రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ఒట్టికూటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకపుర గ్రామం. అయితే మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి వరి ఇది ప్రస్తుతం అయితే ఇది ఈనిక దశలో అయితే ఉన్నది. ఇవి వచ్చేసి వన్ జీరో వన్ చింట్లు. వీటిని అయితే మేము ఇప్పుడైతే వీటికి మొదటి దశగా అయితే వీటి మందులు అయితే కొట్టుకోవడం అనేది జరుగుతుంది. వీటికి కనుక మేమైతే కస్టోడియా, కాంటా ప్లస్, పురుగుకు వచ్చేసి ఫెన్స్టార్ వచ్చి బెఫిన్ బిఫెన్థ్రెన్ టెన్ పర్సెంట్ ఈసీ, అదేవిధంగా పెక్సరాన్ని పురుగుకి, దోమకి, కుళ్ళుడికి, తెగుళ్ళకి, అదేవిధంగా ఎదుగుదలకి, తెల్లేసి పోకుండా ఉండటానికి వీటికైతే మేమైతే మందునైతే స్ప్రే చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు ఏమేమి మందులు అనేవి మేము స్ప్రే చేసుకున్నామో మీకైతే చూడటం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఇగో ఫస్ట్ కస్టోడియా అయితే మేమైతే కలుపుకున్నాం. ఇది వచ్చేసి ఒక ఎకరానికి వాళ్ళైతే నాలుగు ఎకరాలు మనకి నాలుగు ఎకరాలు మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు కలుపుకోవాలని చెప్పారు. అయితే మేమైతే ప్రస్తుతానికైతే రెండున్నర ఎకరాల చొప్పున కలుపుకోవడం అనేది జరుగుతుంది. ఈ పొలానికి అయితే మనం కొట్టుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీకు మా వీడియో నచ్చినట్టయితే మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా చూడండి, కస్టోడియా అయితే కలుపుకోవడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి ఎదుగుదలకి, అదేవిధంగా పొలం పచ్చగా రావడానికి, అదేవిధంగా చూడండి మనకు వచ్చేసి గింజ షైనింగ్కి, పొలం కూడా ఒక్కసారి మనకు వరి అంతా కూడా ఒక్కసారి ఈనటానికి అయితే పనిచేస్తుంది. దీంట్లో ఉండే కెమికల్స్ వచ్చేసి azoxystrobin eleven percentage plus tebuconazole eighteen point three percent W by W ఎస్సీని అయితే కలిగి ఉంది. ఇది అదామా వాళ్ళది ఫంజిసైడ్ వచ్చేసి ఇది వచ్చేసి ఉన్నది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మనకి మూడు ఎకరాలు కలిపి ఇది రెండు వేల ఐదు వందలు అయితే పడుతుంది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు ఎకరాలకు వచ్చేసి రెండు వేల ఐదు వందలు వస్తుంది. దీన్ని మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ టాటా వాళ్ళది కాంటా ప్లస్ ఇది మనకి వచ్చేసి ఇది కూడా దీన్ని కూడా మూడు ఎకరాల వరకు అయితే మనం రెండున్నర నుంచి మూడు ఎకరాల వరకు స్ప్రే చేసుకో. ఇది వచ్చేసి టాటా వాళ్ళది కాంటా ప్లస్ సిస్టమిక్ ఫంజిసైడ్. దీని యొక్క ధర వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు అయితే మనకి మార్కెట్లో దొరకడం అనేది జరుగుతుంది. దీంట్లో వచ్చేసి ఎగ్జాక్ట్ కానజోల్ అయితే ఫైవ్ పర్సెంట్ ఈసీని అయితే కలిగి ఉంటుంది. మనం ఇది వెదజల్లుకున్నటువంటి పొలం కాబట్టి దీనిలో వచ్చేసి బాగా మందంగా ఉండటం వల్ల మనకి ఈ కులుడు అనేది ఎక్కువగా ఉండటం వల్ల మేము అనేది కస్టోడి అని దీని అదేవిధంగా దీంతో పాటుగా కాంటా ప్లస్ని అయితే మేము కొట్టుకోవడం అనేది స్ప్రే చేసుకోవడం అనేది జరుగుతుంది.
బాబా ఇసుకి అవి కొడుతుంటే నువ్వేంద్రా?
ఇంకో నేటి మూడు కొట్టిండ్రా నాయన.
ఇది వచ్చేసి పెక్సరాన్. దీని యొక్క ధర వచ్చేసి ఇది వచ్చేసి పది ఎకరాలకు మనకి స్ప్రే చేసుకోవడం అనేది జరుగుతుంది. దీని యొక్క ధర వచ్చేసి మనకి ప పదమూడు వేలు అనేది మనకి మార్కెట్లో అయితే దొరకడం అనేది జరుగుతుంది. దీనిలో ఉన్నటువంటి ఇది వచ్చేసి కోర్టేవా వాళ్ళది. ఇది దీంట్లో ఉన్నది ట్రైఫ్లూ మెంజోపైరిన్ ten percent W by WSC అనేది కలిగి ఉంది. ఇది విత్ పైరాక్సాల్ట్. మనకైతే ఇది బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. దోమకైతే ఇది మొదటి దశ దోమ రామ రాకముందుకే మొదటి దశలో అయితే మనం స్ప్రే చేసుకుంటూ చేసుకున్నట్లయితే మనకి దోమనైతే చాలా వరకు కంట్రోల్లో ఉంచడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది. ఓ దీని ఒక డబ్బా వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇది మనకి తొమ్మిది వందల నలభై ఎంఎల్ అయితే ఉంటుంది. ఇది పది ఎకరాలకి అయితే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఎకరానికి వచ్చేసి నైంటీ ఫోర్ ఎంఎల్ చొప్పున మనం దీన్ని అయితే స్ప్రే చేసుకోవాలి. మనకి మందు అయితే వచ్చేసి పచ్చగా ఉండటం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఓతారా థయామిక్సిన్ థయామిథెక్సిన్ ఇది twenty five percentage W by S C W by G అయితే కలిగి ఉంది. ఇది వచ్చేసి దోమ మనకి పొలంలో ఉన్నటువంటి దోమను ప్రజెంట్ స్పాట్లో చంపడం అయితే జరుగుతుంది.
ఫస్ట్ ఇలా పోయి కవర్
ఇది స్పాట్ కోసం తెచ్చుకున్నాము. ప్రజెంట్ దోమ ఎక్కువగా ఉందని ఉంటుంది అంటున్నారు, దానివల్ల ఇది అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకైతే పురుగు మందు. ఇది భాస్కర ఏజెన్సీ కెమికల్స్ వాళ్ళది ఫెన్స్టార్ బిఫెంత్రిన్ టెన్ పర్సెంట్ ఈసీని అయితే కలిగి ఉంది. ఇది మనకి ఇది వచ్చేసి పురుగు ముగి పురుగు, ఆకుచుట్ట పురుగు అనేది ఇది నివారించడానికి అయితే మనకి ఉపయోగపడుతుంది.
బిదలు పోయి
ఓ ఇదేందిరా
తెల్లగా ఇదిగా పాలైనట్టు అయింది.
బాగా పనిచేస్తారు మధు.
ఎవరు పెద్ద రేపు పెద్ద రైతు మీరు చిన్న చిన్న మందులు కొడతారు.
వచ్చేసి ఇమామెథిన్ బెంజిన్ ఫైవ్ పర్సెంట్ ఈసీని అయితే కలిగి ఉంది. ఇది భాస్కర్ ఏజెన్సీ వాళ్ళది ఇమామెథిన్ బెంజిన్ హురి ఇన్సెక్టిసైడ్. ఇది హాఫ్ కేజీ వచ్చేసి మనకి దీని ఒక ధర వచ్చేసి పదిహేను వందలు అయితే పట్టడం అనేది జరిగింది మార్కెట్లో. ఇది ఇదైతే మనం ఐదు ఎకరాలకైతే మనం దీన్ని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది.
అలా దోమతారా? అరే అల్లేందుకురా పురుగుదా?
పురుగుది ఇది పురుగేగా.
నీ నీళ్ళలో ఏం కరిగిద్దారా? అది పోయి పోయి మరి వాళ్ళకి
ఇంకో వచ్చేసి ఇగో ఈ ట్యాంక్ అయితే మేమైతే మందు అయితే ఇగో ట్రాక్టర్ పంపుతో అయితే కొట్టుకోవడం అనేది జరుగుతుంది. ఈ ట్రాక్టర్ పంపుతో కొట్టుకోవడం వల్ల ఏమైంది అంటే ప్రెషర్ అనేది చాలా ఎక్కువగా పడి పొలానికి అయితే మంచిగా మంచిగా తడవడం అనేది జరుగుతుంది. దానివల్ల మేమైతే ట్రాక్టర్ పంపుతో కొట్టుకుంటున్నాము. అయితే ఇగో మొత్తం దీంట్లో అయితే మిక్స్ చేసుకుంటున్నాం. నీళ్ళు నింపుకొని వచ్చిండు. మరి కరిగిన అరిగి
బిందె పోయి బిందె పోయి బిందె తిప్పిన
ఈ విధంగా అయితే అన్ని కలుపుకొని అయితే ఎలా పోసుకున్నట్టయితే అంతా మిక్స్ అవుతుంది. మరి ఇది పోయిన మొత్తం తెల్లగా అయినారు నీళ్ళన్నీ ఆరింది కదా. పోసిన అన్ని
ఈ గడి ఈ బకెట్ పోయిరా, ఇది పోయిలే. అడుగు తిప్పు అడుగు తిప్పు.
కరిగిందంతా.
అడుగు మొన్న మొన్న ఒకటి ఇచ్చింది నాగరావు గారు, వాసన చచ్చింది డ్రమ్ము మొత్తం వాసన. మన వాని మందులు అనిల్ తెచ్చిండు, ఇంకో నెంబర్ ఒకటి తెచ్చిండు. చచ్చిన ముక్కు బలిగిపోయింది అసలు. ఏంది పురుగు మందు అంటే దానికే పోద్ది అంటున్నాడు వాసనకి. యువతలో కొట్టోడు తెచ్చినట్టు ఆ వాసనకి.
ఇది పోసిన అదే.
ఇది అన్నికి పోసే కరిగేట
ఇగో ఈ విధంగా అయితే మనం మందునైతే స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా రైతులకైతే ఇంకోటి తెలంగాణ ప్రభుత్వం నుంచి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే అందింది. అది ఏంటంటే అసైన్ భూములను అయితే పట్టా లెక్క మారుస్తారంట. అదొక రైతులకైతే గుడ్ న్యూస్. అదేవిధంగా రైతు బంధు అయితే రెండు ఎకరాల వరకు అయితే పట్టడం అనేది జరిగింది ఆల్రెడీ. అదేవిధంగా రుణమాఫీ కూడా చేయడం అనేది జరిగింది. ఇది ఒక తెలంగాణ రైతులకైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనేది మనం అనుకోవచ్చు. అయితే ఇదే విధంగా మందు కొట్టుకునేటప్పుడు మాత్రం వరాలమ్మటి మాత్రం గడ్డి లేకుండా అయితే చూసుకున్నట్టయితే మనకైతే ఈ దోమ నుంచి మనం అయితే చాలా వరకు అయితే రక్షించుకోవచ్చు. అదేవిధంగా ఇలాంటి సమాచారం కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మీ తోటి వాళ్ళకు కూడా మీరైతే ఈ వీడియోని అయితే చూపించినట్టయితే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాము. Thank you for watching. ధన్యవాదాలు.